అమ్మాయి ఒక్కతే. అమ్మాయికి అమ్మ ఒకరు, అత్తమ్మ ఒకరు. ఆ అత్తమ్మలోనే ఒక్కొక్కరికి అమ్మ ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి అమ్మ కూడా ఒక నాణెంలా మారాలి. ఒకవైపు ఇలా. పెళ్లి తర్వాత అత్తామామలతో మర్యాదగా మసులుకోమ్మా. ఇక్కడ అల్లరి చేసినట్టు అలిగినట్టు అక్కడ ప్రవర్తించకు. భర్త అడుగుజాడల్లో నడుచుకోవాలి. ఇంట్లో పెద్దవారి ముందు అనవసరంగా మాట్లాడకు. ఆడపడుచులు నీ అక్క చెల్లెళ్లతో సమానం. ఏదైనా వాళ్లతోనే పంచుకో. అత్తగారింట పుట్టింటిని పొగడకు. చీటికి మాటికి అలిగి పుట్టింటి గుమ్మం తొక్కకు. అల్లుడితో వచ్చామా, రెండు రోజులు ఉండి వెళ్ళామా అన్నట్టు ఉండాలి. అలా ఒకవైపు ఉంటే రెండో వైపు ఇలా. తల్లి, అందరూ మంచివాళ్లే ఉండరు. నిన్ను తొక్కాలి అనుకున్న వాళ్ళకి బంతిలా స్ప్రింగ్లా మారు. అణచాలి అనుకున్న వాళ్ళకి అపరాధి శక్తి వైపో. తప్పుగా చూసేది మామ అయినా మరిది అయినా తొక్కి నార తీసేయి. మొగుడికి చెప్పే లోపు ద్వితీయ పాత్ర, అదే ద్విపాత్రాభినయంతో నటిస్తున్న అత్తగారి మూతి మీద వాత పడేలా రెండు దోశలు వేసేయి. అది చూసి ఒంటి కాలు మీద వస్తున్న ఆడపడుచు కొంగలను కొట్టి కొట్టి తరిమేయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీలో నీలో తప్పు ఉంచుకోకు. ఆత్మాభిమానం అస్సలు వదులుకోకు. ఇదే ఇదే అమ్మ నాణెమంటే. మరి మా పక్కింటి అమ్మాయి విషయం చెప్పనా? అల్లారు ముద్దుగా పెంచి పెళ్లి చేశారు తల్లిదండ్రులు. అమ్మ చెప్పిన చింతకాయ పచ్చడి డైలాగులకు పాపం ఆ పిల్ల ఎంత కష్టాన్నైనా అనుభవిస్తుంది. కానీ ఏనాడు పుట్టింటికి వెళ్ళి చెప్పుకోలేదు. భర్త బంగారమే అయినా తను కలిసుండేది అత్తామామలతో, ఇతర కుటుంబ సభ్యులతో. నరకంలా ఉంటుంది ఆ ఇంట్లో గొడవ. గుమ్మం దాటి బయటికి రాదు. మిగిలిన వాళ్ళని చూసి పలకరింపుగా నవ్వుతుందే కాని కష్టాన్ని ఏనాడూ పంచుకోదు ఆ పిల్ల. పెళ్ళైన మూడేళ్ల నుండి చూస్తున్నా, తన వాళ్ళు రారు, ఈ పిల్లాటు పోదు. ఇన్నేళ్ల పరిచయంలో ఈ మధ్యనే తెలుసుకున్నా తన తల్లి ఆమె పెళ్ళైన పదిహేను రోజులకే కాలం చేశారని, ఆ దిగులుతో తండ్రి మానసిక పరిస్థితి బాగోలేదని. అది తెలియగానే నా మనసు మూగబోయింది.
ఆమె తన కష్టాలను ఇంకెవరికి చెప్పుకోగలదు? తోబుట్టువులు లేరు, తండ్రి రాడు, తల్లి లేనే లేదు. అలసిపోయి వచ్చిన భర్తకి చెప్పుకోలేక, మనసులో బాధని దాచుకోలేక ఎంత సతమతమవుతుందో. చూస్తున్న నాకే ఇంత బాధగా ఉంటే అంతటి బాధను తను ఎలా అనుభవిస్తుందో. చదివిన చదువు, ఆత్మవిశ్వాసం, మంచి గుణాలు, సాధించిన విజయాలు ఇప్పుడు ఏం చేయగలవు? ఏం చేయాలి? ఎలా చేయాలి? ఈ పరిస్థితిలో మీరు కానీ మీ అమ్మాయి కానీ ఉంటే ఏం చేస్తారు? ఏం చేయమంటారు?